మీకోసం అరవాలంటే సామాన్లు బాగుండాలంటే.
ఈ రోజు మనం సామాన్లు చూడడానికి, చిచి ఈవెంట్ చూడడానికి వెంకటగిరికి అయితే వచ్చాం. ఈ venkatagirijathara ఈ నెల 7వ తేదీ నుంచి 11వ తేదీ వరకు అంగరంగ వైభవంగా జరుగుతుంది. అయినా నాకు ఎప్పటి నుంచో ఒక డౌట్, ఏ ఈవెంట్కి వెళ్ళినా ప్రతి యాంకర్ వాయిస్ ఒకేలా ఉంటుంది, ఎలా సాధ్యం?
కన్నులున్న జున్ను లాంటి పిల్ల, ఏ నవ్వుతోటి నన్ను పెంచి పారిపోతే ఎల్లా. ఏ కన్ను లాంటి కన్నులున్న జున్ను లాంటి పిల్ల, ఏ నవ్వుతోటి నన్ను పెంచి పారిపోతే ఎల్లా.
నాకు thanks అక్కర్లేదు.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఇంకో 100 మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి చాలు.